కూకట్పల్లి వివేకానంద నగర్ డివిజన్లోని కమలా ప్రసన్న నగర్ మెయిన్ రోడ్డుపై గత 10 రోజులుగా మంచినీరు వృధాగా పోతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై స్పందించిన వివేకానంద నగర్ డివిజన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు డాక్టర్ ఎన్ వంశీరెడ్డి గత 4 రోజులుగా అధికారులకు ఫిర్యాదులు చేసినప్పటికీ చర్యలు తీసుకోలేదని తెలిపారు. నీరు వృధాగా పోవడంతో కమలా ప్రసన్న నగర్ రోడంతా నీటిమయం, బురదమయం అయ్యి దోమల బెడద పేరిపోయిందని ప్రజలు వాపోతున్నారు. సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపడతామని డివిజన్ అధ్యక్షులు డాక్టర్ వంశీరెడ్డి హెచ్చరించారు. మొద్దు నిద్రలో ఉన్న అధికారులను వెంటనే మేల్కొని చర్యలు తీసుకోవాలని ఆయన ఎద్దేవా చేశారు.
భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం. 122 వివి నగర్ డివిజన్లో గత 15 రోజుల నుంచి ఈ వాటర్ పైపు మెయిన్ రోడ్ ఏదైతే ఆల్విన్ కాలనీ టు జగద్గిరిగుట్ట లైన్కి వెళ్ళే మార్గంలో వాటర్ పైప్ పగిలిపోయి వృధాగా నీళ్లు వేస్ట్ అవుతున్నాయి. అదే నీళ్లు వేస్ట్ అయ్యి కమలప్రసన్న నగర్లోను మరియు ఆ పక్కనున్న కాలనీలో అన్నీ పోయి కంటామినేటెడ్ అయిపోయి డ్రైనేజ్ వాటర్ దగ్గర కంటామినేషన్ జరుగుతుంది. ఇక్కడున్న లోకల్ అధికారులు లోకల్ వాళ్ళకి రిప్రజెంట్ ఇచ్చిన వాళ్ళు ఏమి స్పందించట్లేదు. వాళ్ళు ఏమైనా అంటే వాళ్ళు పై అధికారులు, మేము కాంట్రాక్ట్ వర్కులు ఇచ్చాము, వాళ్ళు వచ్చి పరిష్కరించాలంటున్నారు. మళ్ళీ ఇది ఈ డ్రైనేజ్ సమస్యలు కానీ ఈ వాటర్ సమస్యలు కానీ తక్షణమే పరిష్కారాలని కోరుకుంటున్నాము. లేకపోతే భారతీయ జనతా పార్టీ 122 డివిజన్లో భారీ ఎత్తున ఇక్కడ ధర్నా చేస్తాము.